హాయ్ అండి, welcome to my channel. నేను మీ సంగీత nkrvlogs. ఈరోజు వచ్చేసి నేను సేమియా కేసరి స్వీట్ చేస్తున్నాను. సేమియా కేసరి స్వీట్కి కావాల్సిన పదార్థాలు వచ్చేసి సేమియా 2 గ్లాసెస్ తీసుకున్నాను. చిన్న గ్లాస్తో 2 గ్లాసెస్ సేమియా తీసుకున్నాను. చక్కెర వచ్చేసి 1.5 గ్లాస్ చక్కెర తీసుకున్నాను. ఇంకా నెయ్యి తీసుకున్నాను. ఇంకా ఇలాచీలు, ఇంకా కుంకుమ పువ్వు, పచ్చి కర్పూరము, డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చినవి ఏవైనా డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాము. గిన్నె పెట్టుకొని నెయ్యి పోసుకున్నాను. ఏవైతే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానో అవి నేను నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను. ఒక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఓకే, అవి కలర్ చేంజ్ అయిపోయాయి. అవి గిన్నెలోకి తీసుకుంటున్నాను. అదే నెయ్యిలో సేమియాని కూడా తీసుకొని నెయ్యిలో సేమియాని ఫ్రై చేసుకోవాలనుకుంటా. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈరోజు వచ్చేసి ఇంత సడన్గా స్వీట్ ఎందుకు చేస్తున్నానంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 week అవుతుందన్నమాట. పర్లేదు, బాగానే రెస్పాండ్ అవుతున్నారు, అందరూ చూస్తున్నారు అనేసి ఏదో కొంచెం హ్యాపీనెస్ అనిపించేసి, సరే నాకు ఇష్టమైన సేమియా కేసరి మన ఛానల్లో కూడా చూపిద్దాము అనేసి నాకు ఇష్టమైందనమాట సేమియా కేసరి. అది ఈరోజు నేను చేస్తున్నాను. మా బాబు వచ్చే వరకు రెడీ చేసి పెడదామని నేను చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఆ బౌల్లోనే నేను తీసుకున్న 2 గ్లాసెస్ సేమియా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సేమియాని అనేది మనము మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కలర్ రావద్దండి, ఎందుకంటే సేమియా స్వీట్ కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. నేను చూపించిన విధంగా అంతవరకే ఫ్రై చేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఈ సేమియాలోకి వచ్చేసి వాటర్ అనేది చల్లవిది పోసుకోవద్దండి, వేడి చేసుకున్న వాటరే పోసుకోవాలి, వేడి నీళ్ళే పోసుకోవాలి. అందుకని ఇంకొక పక్క స్టవ్లో నేను వేడి వాటర్ని వేడి చేసుకుంటున్నాను. అయితే సేమియాని నేను 2 గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి వాటర్ని 4 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఏదైనా కానీ ఒక గ్లాస్కి డబల్ తీసుకోవాలి. 2 గ్లాసెస్కి 4 గ్లాసెస్ నీళ్ళు తీసుకోవాలి. పక్కన వాటర్ అనేది హీట్ అవుతున్నాయి. ఓకే, కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను గిన్నెలోకి ఆ సేమియా అంతా నేను తీసుకుంటున్నాను. నీట్గా ఎత్తి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో వేడి చేసుకున్న వాటర్ని పోసుకొని మనం మసలు పెట్టుకోవాలన్నమాట. ఇంకా స్వీటు అందులోనే ఏదున్నా కానీ మనం వాటర్లోనే ఇంకా అది 50% ఉడికితే సరిపోతుంది. ఎత్తి పెట్టుకుంటున్నాను. మనం వేడి చేసుకున్న వాటర్ని అందులో పోసుకుంటున్నాను. ఓకే, వేడి వాటర్ ఆల్రెడీ వేడి వాటరే, కొంచెం బౌల్ అయితే సరిపోతుంది. ఇంకొచ్చేసి మెయిన్ కుంకుమ పువ్వు, ఈ స్వీట్లోకి వచ్చేసి కుంకుమ పువ్వు ఇంకా పచ్చికర్పూరం అనమాట. కుంకుమ పువ్వు వేస్తున్నాను చూడండి.
కుంకుమ పువ్వు, ఇంకొంచెం పచ్చి కర్పూరం వేస్తున్నాను. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ వేసుకున్నా కానీ మొత్తం అదే స్మెల్, అదే ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట స్వీట్కి మొత్తము. ఏదో కొంచెం ఉండి లేనట్టుగా వేసుకుంటే, మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే పచ్చికర్పూరమేనండి ఈ స్వీట్కి వచ్చేసి. అందుకే కంపల్సరీ వేసుకోవాలి. అది కూడా ఉండి లేనట్టుగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. అంతే వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. అది మొత్తము మంచిగా బాయిల్ అవుతుంది కదా, ఏదైతే మన సేమియా ఉందో ఫ్రై చేసుకున్న దాన్ని అందులో వేసుకుంటున్నాను. వేసుకొని ఆ వాటర్లో ఒక 50% వరకు ఉడికితే సరిపోతుంది. మొత్తము బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 50% ఆ వాటర్లో ఉడకపెట్టుకోవాలి. అంత అప్పటి వరకు మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఉండలు కట్టడం కానీ అలాంటివి లేకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి ఎంత దగ్గర పడింది, మంచిగా ఉడుకుతుంది అనమాట. ఆ వాటర్లో మంచిగా ఉడుకుతుంది. ఆల్మోస్ట్ కొంచెం అంతా ఉడికితే సరిపోతుంది. కలుపుకుంటూ ఉన్నాను. ఓకే, ఇప్పుడొచ్చేసి ఇలాచీలు వేసుకుంటున్నాను. ఒక 4, 5 ఇలాచీలు తీసుకున్నాను. ఇలాచీలు వచ్చేసి నేను డైరెక్ట్‌గా అలానే వేసుకుంటున్నాను. పైన పొట్టు తీసేసి గింజలు డైరెక్ట్‌గా వేసుకుంటున్నాను. పౌడర్ వేసుకున్నా కానీ పర్లేదు, ఇలా వేసుకున్నా పర్లేదు. ఒకవేళ ఇలా వేసుకుంటే గింజలు తగులుతాయని అనుకునే వాళ్ళైతే పౌడర్ చేసేసుకుంటేనే బెస్ట్. పౌడర్ కూడా బాగుంటుంది, ఎట్లయినా పర్లేదు. కాకపోతే ఇది నోటికి తగులుతుంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా. గ్రైండ్ చేసి వేసుకోండి, ఆ ఫ్లేవర్ బాగా పడుతుంది. మీకు నోటికి అనేది కూడా ఏం తగలకుండా ఉంటాయి. నాకు ఇలా ఇష్టం అనేసి నేను ఇలా వేసుకున్నాను. ఓకే, ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఒక 50% అయిపోయిందండి. ఇప్పుడు నేను చక్కెర వేసుకుంటున్నాను. నేను 2 గ్లాసెస్కి 1.5 చక్కెర వేసుకున్నాను కదా. ఓకే, వేసుకున్నాను. కొంచెం చక్కెర తీసేసుకున్నాను, మరీ ఎక్కువ స్వీట్ లాగా పిల్లలు ఉన్నారు కదా ఎందుకు అనేసి నేను తీసుకున్నాను. మీరు మీ ఇష్టంగా, మీరు ఎక్కువ స్వీట్స్ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదా నార్మల్గా తింటా అంటే ఇంత వేసుకుంటే సరిపోతుంది. 2 గ్లాసెస్కి 1 గ్లాస్ చక్కెర వేసుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అవి కూడా వేసుకున్నాను. అంతా మిక్స్ చేస్తున్నాను. మంచిగా నెయ్యిలో ఉడుకుతూ ఉంటుంది. ఇంకొచ్చేసి దగ్గర పడిపోయింది. ఆ చక్కెర అంతా కరిగిపోయింది చూడండి. మన పానకం లాగా వస్తుంది కదా, మన లైట్ తీగ పాకం అంటారు చూసారా, అలా వచ్చేస్తుంది అనమాట. చూడడానికి మనకు అలా అలా అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనమాట. సేమియా కేసరి ఇలానే ఉండాలి, మరీ దగ్గరకు ఉండకూడదు. అయిపోయింది. ఇప్పుడు దించేసుకొని బ్యాండిని కింద పెట్టుకుందాము. ఒక 5 మినిట్స్ వదిలేయాలండి. కొంచెం చల్లగా అయిపోతేనే తినడానికి బాగుంటుందన్నమాట. చూసారు ఎంత బాగుందో, చాలా బాగా కుదిరింది. నేను టేస్ట్ చేశాను, చాలా చాలా అంటే బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నేను ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ మీకు నేను పెడుతూ ఉంటానండి. కంపల్సరీగా వాచ్ చేయండి. NKR vlogs అనమాట. నా పేరు వచ్చేసి సంగీత. మీరందరూ నన్ను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలి. Thank you so much అండి. Thank you so much.